వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన మనసులో మాట ఏంటో చెప్పేస్తూ ఉంటారు, ఎక్కువగా దాచుకోరు. ఆయన చాలా కాలంగా ఒక మాట అంటున్నారు, ఏపీలో ఏకైక ప్రతిపక్షం ఉంది, అది వైసీపీ అనేది. తాజాగా మీడియా సమావేశంలో కూడా Jagan అదే మాట అన్నారు. ఏపీలో వైసీపీయే ప్రజల్లోకి వచ్చి పోరాటాలు చేయాలి, జనాలు కూడా కూటమి ప్రభుత్వం చేసే తప్పులను వైసీపీకే చెప్పుకుంటున్నారు, తమకు అండగా నిలవాలని కోరుతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే మొన్న కరేడు రైతులు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత అయితే కూటమిని నిలదీసేది, ఎదిరించేది ఏకైక పార్టీ వైసీపీ మాత్రమే అనేది ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఆయన వరకు ఇది బాగానే ఉన్నా ఏపీలో ప్రధానంగా ప్రతిపక్షంలో వేరే పార్టీలు లేవా అంటే Jagan దృష్టిలో పడలేదా అనేది ఒక చర్చ. ఏపీలో ఉభయ వామపక్షాలు ఉన్నాయి. సిపిఐ, సిపిఎం తమ విధానంలో ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉన్నారు. వారు కూడా ఎన్నో ప్రజా పోరాటాలు చేస్తూనే ఉన్నారు. స్మార్ట్ విద్యుత్ మీటర్లు బిగించొద్దు అని కోరినా, ప్రజలకు పన్నులు వడ్డింపు వద్దని చెప్పినా, వివిధ వర్గాలకు న్యాయం చేయాలని గొంతెత్తిన వామపక్షాలు ముందుంటాయి. అంతేకాదు, ఏపీలో కర్షక కార్మిక సమస్యలతో పాటు ఉద్యోగ నిరుద్యోగ వర్గాల సమస్యలను సైతం వామపక్షాలు ప్రశ్నిస్తూ ఉన్నాయి. మరి వామపక్షాలు Jagan ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదు అనేది ఇక్కడ చర్చ. సిపిఐ విషయానికి వస్తే వారు Jagan ని బాబుని కలిసి విమర్శిస్తారు. అందువల్ల పోనీ వీళ్ళకి ఒక విరోధ భావం ఉండొచ్చు. కానీ ప్రజా సమస్యల విషయంలో ఏకరూపంగా ఉండాల్సిన అవసరం లేదా అనేది ఇక్కడ కీలకం. సిపిఎం అయితే Jagan విషయం పెద్దగా మాట్లాడదు, పైగా నిర్మాణాత్మకమైన పోరాటాలు చేస్తుంది. మరి ఆ పార్టీ కూడా విపక్షంలో లేదా అనేది ఒక చర్చ. ఇంకోవైపు చూస్తే కాంగ్రెస్ విపక్షంలో ఉంది. తన సొంత చెల్లెలు షర్మిల సారథ్యంలో కాంగ్రెస్ కొంతవరకు వ్యక్తిగత అజెండా తీసుకున్నా సరే కాంగ్రెస్ సిద్ధాంతాల విషయంలో ఎవరికి ఎలాంటి సందేహాలు లేవు. జాతీయ స్థాయిలో ఇండియా కూటమికి పెద్దన్నగా ఉంటూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని గట్టిగా వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ ఏపీలో విపక్షంగా ఎందుకు కాలేకపోయింది అన్నదే వైసీపీ అధి అధినాయకత్వం చెప్పాలి అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంటే వైసీపీ విషయం తీసుకుంటే ఒంటరిగా పోటీ చేయడానికి ఆ పార్టీ ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంది. ఎవరితోనూ కలవరు జగన్మోహన్ రెడ్డి గారు. పొత్తులు అనేవి అసలు ఆయనకి నచ్చవు. ఏమో రేపొద్దున మరి పొత్తులు పొత్తులకి ఆయన సుముఖత వ్యక్తం చేస్తారా లేదనేది చూడాలి. సో వైసీపీ సోలో ఫైట్ చేయొచ్చు అనేది, కానీ ఏపీలో ఏకైక విపక్షం తానే అని చెప్పుకోవడం ఏంటి అనేది. అయితే విపక్షంలో ఏకైక పెద్ద పక్షం వైసీపీ అని చెప్పుకోవచ్చు, అంతే తప్ప తామే వన్ అండ్ ఓన్లీ అంటూ ఆయన చెప్పుకోవడం అంటే బహుశా ఆయనకి ప్రతిపక్ష హోదా అఫీషియల్గా ఇవ్వలేదు కాబట్టి, ఇస్తే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చుంటే ఆయన మేము ప్రతిపక్షం, మా కింద విపక్ష పార్టీలు కూడా ఉన్నాయి, మిగిలిన పార్టీలు అని నేను చెప్తున్నాము. కాకపోతే పోరాటం విషయంలో వీళ్ళు చేసినంతగా వాళ్ళు ఎవరు చేయట్లేదు అనేది ఆయన సొంతంగా క్లెయిమ్ చేసుకుంటున్నారు. Jagan ఆలోచన ప్రకారం చూస్తే కాంగ్రెస్ వామపక్షాలు కూడా కూటమిలో బయట మిత్రులు అన్న భావన ఏమైనా ఉందా అనే చర్చ ఇక్కడ కీలకమైన అంశం.